హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఇప్పుడు 1000 మంది సబ్స్క్రైబర్లను దాటింది. 0 నుంచి స్టార్ట్ అయిన మన ఛానల్ ఇప్పటికీ 1000 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. ఇదంతా మీ సపోర్ట్ వల్లే. ఇక మీద కూడా నన్ను ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks. ఈ హ్యాపీనెస్లో నేను రవ్వ కేక్ చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. నేను ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఒకసారి ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని ఒక గిన్నెలోకి వేసుకుందాము. నేను ఇవాళ కేక్ని పంచదారతో చేయట్లేదు, బెల్లంతో చేస్తున్నాను. ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు బెల్లము. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. బెల్లాన్ని కూడా ఇలా ఒకసారి మిక్సీ పట్టుకొని గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు పెరుగు వేసుకుందాము. ఒక పావు కప్పు ఆయిల్ తీసుకుందాము. ఇందులోకి నేను ఒక అరకప్పు పాలు పోస్తున్నాను. తర్వాత అవసరం అనిపిస్తే ఇంకా పోస్తాను. ప్రస్తుతానికి ఒక అరకప్పు పోసాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. పిండి స్మూత్గా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో ఒకే డైరెక్షన్లోకి కలుపుకోండి, అప్పుడే కేక్ బాగా పొంగుతుంది. అన్నీ వేసి కలిపాం కదా. ఇప్పుడు మనం వేసిన బెల్లం కూడా కరగాలి. రవ్వ కూడా పాలను పీల్చుకొని కొంచెం స్మూత్ అవుతుంది. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం మూత పెట్టేసి. 10 నిమిషాలు అయింది. ఇప్పుడు మనం కేక్ బేక్ చేసుకోవడానికి ముందుగానే ఒక గిన్నెని ప్రీహీట్ చేసుకోవాలి కదా. నేను ఇక్కడ ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఇడ్లీ పాత్రలో ఇలాంటి ఒక స్టాండ్ పెట్టేసి మూత పెట్టుకోవాలి. స్టాండ్ని ఇట్లా అంచులకు తగలకుండా సెంటర్లో పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత మూత పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక 5 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పిండిని చూసుకుందాము. చూడండి, పిండి మనం పోసిన పాలను పీల్చుకొని కొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో ఏమేమి వేయాలో చూద్దాము. ఒక 2 యాలకుల్ని కొద్దిగా పంచదారలో వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇలా కాకపోయినా మనం రవ్వని గ్రైండ్ చేసుకుంటాం కదా, అప్పుడు అందులోనే 2 యాలకుల్ని వేసి దంచుకోవచ్చు. ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. పిండి కొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు అన్ని పాలు పోసుకొని కలుపుకుందాము.
ఇలా మళ్ళీ ఒకే డైరెక్షన్లో ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇందాక అరకప్పు పాలు పోసాను, ఇప్పుడు ఒక పావు కప్పు పోసాను. అంటే మొత్తం ఒక ముప్పావు కప్పు పాలు పట్టినట్టు ఈ క్వాంటిటీకి. పిండి కలుపుకోవటం అయిపోయింది. చూడండి, పిండి ఇలా ఉండాలి. పిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మనం కేక్ టిన్ రెడీ చేసుకుందాము. చూడండి, ఇలా కేక్ టిన్ తీసుకున్నాను. కేక్ టిన్ కాకపోయినా మన ఇంట్లో ఏదో ఒక గిన్నె ఉంటుంది కదా, అడుగు ఫ్లాట్గా ఉన్న గిన్నె తీసుకున్నా కేక్ బాగానే వస్తుంది. ఇప్పుడు ఈ గిన్నెకి ఆయిల్ రాసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసా కదా, ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తాన్ని గిన్నెకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అడుగుకి అంచులకి ఆయిల్ బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ మైదా వేసుకొని ఈ గిన్నె మొత్తాన్ని డస్టింగ్ చేసుకోవాలి. ఇలా గిన్నెకు మొత్తానికి పట్టించిన తర్వాత ఎక్స్ట్రా ఏదన్నా మైదా ఉంటే దాన్ని వేరే ప్లేట్లోకి తీసేయాలి. ఇలా కేక్ టిన్ రెడీ చేసుకున్న తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదా బ్యాటరు, ఆ బ్యాటర్ మొత్తాన్ని గిన్నెలోకి వేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా కేక్ టిన్లోకి వేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలి. మనం ముందుగానే గిన్నెను పెట్టి హీట్ చేసుకుంటున్నాం కదా, గిన్నె కూడా బాగా హీట్ అయింది. ఇప్పుడు ఒకసారి మూత తీద్దాము. మనం పెట్టిన కేక్ టిన్ను ఈ గిన్నె అంచులకు ఎక్కడా తగలకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మూత పెట్టుకోవటమే. కేక్ టిన్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక అరగంట సేపు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూడటం చేయకూడదు. మనం మూత తీస్తే హీట్ తగ్గిపోతుంది. ఒక అరగంట తర్వాత చూద్దాము. అరగంట అయింది. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు ఒకసారి ఇలా చాకుతో గుచ్చి చెక్ చేసుకుందాము ఉడికిందో లేదో. చూడండి, ఇలా చాకుకి ఏమి పిండి అంటుకోకుండా వస్తే కేక్ కుక్ అయినట్టే. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కేక్ని ఇలా గిన్నెలోంచి బయటికి తీసిన తర్వాత బాగా వేడిగా ఉంది కదా, ఇలా వేడిగా ఉన్నప్పుడు మనం డీమోల్డ్ చేయకూడదు. దీని మీద ఒక క్లాత్ కప్పేసి ఒక పావు గంట సేపు పక్కన పెడదాం. కొద్దిగా చల్లారిన తర్వాత కేక్ని డీమోల్డ్ చేసుకుందాము. కేకు చల్లారిపోయింది, ఇప్పుడు డీమోల్డ్ చేద్దాము. ఇట్లా అంచుల్ని కొంచెం లూజ్ చేసుకోవాలి.
ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని రివర్స్ తిప్పుకుందాము. రివర్స్ తిప్పేసి పైన ఇలా ట్యాప్ చేసుకోవాలి. చూడండి కేక్ ఎంత బాగా గిన్నె నుంచి సపరేట్ అయిందో. ఇప్పుడు మళ్ళీ దీన్ని పైకి తిప్పుకుందాము. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో కదా కేకు. ఇప్పుడు దీన్ని కట్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత స్పాంజీగా ఉందో కదా రవ్వ కేకు. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా రవ్వతో కేక్ చేసుకున్నాం కదా. అలాగే ఇంకొకసారి మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను 1000 మంది సబ్స్క్రైబర్లు అయిన సందర్భంగా. వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.